ప్రఖ్యాత రచయిత, కవి, సమీక్షకులు, ఆల్ ఇన్ వన్, అన్నిటికన్నా మహోన్నత మానవతా మూర్తి శ్రీ ఎంవి రామిరెడ్డి గారికి, ముఖ్య అతిథులు, వచన కవిత్వానికి ఒక దారిదీపం లాంటి దారిని చూపించినటువంటి కుందుర్తి ఆంజనేయులు గారు, శీలా వీర్రాజు గారు, వారి ద్వయంలో శీలా వీర్రాజు గారి సతీమణి ఈరోజు కవిత్వానికి వచన కవిత్వ సంపుటి ఆవిష్కరణ కాబట్టి మేడం గారు రావటం, అమ్మగారు రావటం అనేది ఎంతో మరి సమయోచితంగా ఉంది. ఆవిడ కూడా వ్యక్తిగతంగా ఎంతో గొప్ప రచయిత్రి, కవయిత్రి కాబట్టి మేడం గారికి, ప్రఖ్యాత కథా రచయిత సమ్మెట ఉమాదేవి గారికి, సభలో పాల్గొంటున్నటువంటి అనేక మంది ఆత్మీయులు ఎదురుగా కూర్చొని ఉన్నారు. శ్రీనివాస్ గౌడ్ గారు, శ్రీమతి శ్రీనివాస్ గౌడ్ గారు, అందరికన్నా ముఖ్యంగా వంజారి మన కృష్ణమూర్తి గారి, కృపాకర్ గారు, ప్రొఫెసర్ రత్నాకర్ గారు, దొండపాటి కృష్ణ గారు, పెమ్మరాజు విజయచంద్ర గారు, కొమ్మవరపు ఎల్సన్రావు గారు, ముని సురేష్ పిల్లయ్య గారు, ఈ కార్యక్రమానికి కర్త కర్మ అయినటువంటి ముని సురేష్ గారు, అందరినీ మించి ఈనాటి ముఖ్యమైనటువంటి వ్యక్తి, కథానాయకి శ్రీమతి Rohini Vanjari గారు, వీరందరి మీ అందరికీ కూడా నమస్కారాలు. ఈ అవకాశం కల్పించినందుకు, నన్ను ఈ సభకు పిలిచి, ఒక అతిథిగా పిలిచి ఈ పుస్తకం మీద రెండు మాటలు మాట్లాడమన్నందుకు వంజారి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వంజారి గారి సాహిత్య ప్రస్థానంతో నాకు అనుబంధం ఉంది. ఎందుకంటే ఆవిడ గారి కథల మీద, ఆవిడ రాసినటువంటి రెండు కథల సంపుటల మీద కూడా నేను విశ్లేషణ చేశాను, సమీక్ష చేశాను నా చేతనైనంతలో. నిజం చెప్పాలంటే అంత న్యాయం చేయలేకపోయినా కానీ నేను చేయగలిగినంత చేయగలిగాను. చాలా సంతోషం అనిపించింది. అంత అభ్యుదయ పంతా కలిగినటువంటి రచయిత్రి, అంత ఆదర్శ విలువలు కలిగినటువంటి ఒక రచయిత్రి పుస్తకాలని నేను నాకు చేతనైనంతలో ప్రపంచానికి తెలియజేయడానికి ప్రయత్నం చేశాను అనే ఆనందం అయితే మాత్రం నాకు ఎప్పటికీ నన్ను వెంటాడుతూ ఉంటుంది. నాకు ఆనందం మిగిలి ఉంది ఎప్పటికీ.
ఆమె కథల్లో ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకమైన మానవీయ అంతర్లీనంగా మానవీయ విలువలు ఉంటాయి. ఆ దారం మనల్ని పట్టుకొని తీసుకెళ్తూ ఉంటుంది, ఆ తాడు. ప్రతి కథలో కూడా ఒక ఆర్ద్రత ఉంటుంది. ఆ ఆర్ద్రత మనకెంతో హృదయాన్ని మెలిపెట్టే విధంగా ఉంటుంది. ఎంతో మనల్ని స్పర్శ మనకి చేతితో స్పర్శించినట్టుగా ఉంటుంది. ఆవిడ గారి సబ్జెక్టులన్నీ కూడా, అంశాలన్నీ కూడా సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి వర్గాల మీదనే ఆవిడ బాధపడుతుంటారు. ముఖ్యంగా ముస్లిం మైనారిటీల మీద, మరి ఇంకా యానాదుల మీద, దళిత వర్గాల మీద, బహుజనుల మీద ఆవిడ చూపించినటువంటి కరుణ, కథల్లో చూపించినటువంటి కరుణ మర్చిపోలేని సందర్భం అది. ప్రతి కథలో కూడా ఒక సందేశం ఉంటుంది, ఒక స్వప్నం ఉంటుంది. అంత గొప్ప కథల్లో మరి లీనమై చదివాను. అసలు అటువంటి కథలు నేను ఈ మధ్యకాలంలో చదవలే. తర్వాత మరలా నేను చదివింది మార్జినోళ్ళ కథలు, మన శ్రీనివాస్ గౌడ్ గారు రాసినటువంటి ఆ మానవీయ దృక్పథం మళ్ళీ నాకు దాంట్లోనే కనిపించింది తప్పితే, అంటే మిగతా కథా రచయితలు ఇక్కడ అనేక మంది ఉన్నారు, వారిని నేను చేయటం కాదు, బట్ ఎక్కువ వారి ఫోకస్ అనేది ఆ అప్రెస్డ్ క్లాసెస్ మీద, మార్జినలైజ్డ్ సెక్షన్స్ మీద ఉంది కాబట్టి అది బాగా కదిలించేటువంటి విషయాలని నేను మీకు చెప్పదలుచుకున్నాను. అంటే నేను కవిత్వం గురించి తర్వాత చెప్తాను. మొత్తంగా రోహిణి గారి సాహిత్యం మనం తీసుకుంటే అదొక సమాజ పురోగామి సాహిత్యం. సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇంతకన్నా ఉన్నతంగా ఉత్తమంగా ఉంటే బాగుంటుందేమో అనే ఆవేదన ప్రతి రచనలో కనిపిస్తుంది.
మాట్లాడతారు.
సమాజాన్నంతా ప్రేమపూర్వకంగా చూస్తారు రోహిణి గారు. నిజం చెప్పాలంటే ఈ కవితల్లో కూడా ఎక్కువగా ప్రేమే ప్రవహించింది. దిగులు వర్ణం అనేది ఇది అప్రాప్రియేట్ ఇదైనా కానీ దీనికి ఇంకో పేరు కూడా మనం పెట్టవచ్చు, ప్రేమ వర్ణం అని కూడా పెట్టవచ్చు. ప్రతిది కూడా ప్రేమ, అంటే ప్రేమతో వచ్చిన దిగులు. ఆ ప్రేమ ఆ మనుషుల మీద పొంగినప్పుడు అయ్యో వాళ్ళు ఈ విధంగా ఉన్నారే, వాళ్ళ బాధలు చూడలేకపోతున్నానే అనే దిగులు కలగటం, వాళ్ళ మీద ప్రేమ, విపరీతమైన ప్రేమ కలిగి, అంటే ఎవరైనా మార్జినల్ సెక్షన్స్ కానీ, ఇంకా బలహీనులైన వారు కానీ, వారికి సన్నిహితులైన వారు కానీ, మీరు ఈ విధంగా కాకుండా ఇంకా ఈ విధంగా ఉంటే ఎంత బాగుండేదో కదా ఈ సమాజం అనే ఒక తపన, ఒక కాంక్ష ఆమెలో మనకి ఎప్పుడు ఆ రచనలో కల్పిస్తూ ఉంటుంది.
ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఒక చిన్న మేము విమల సాహితీ ఒక పత్రిక నడుపుతున్నాం, ఒక గ్రూపు, ఒక ఇది కార్యక్రమాలు కూడా చేస్తుంటాం. విమల సాహితీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి వ్యక్తి ఆవిడ, ఒక పిల్లర్ లాంటిది మాకు విమల సాహితీ పత్రిక ఆ విధంగా ఇప్పటి వరకు నిలబడిందంటే మొట్టమొదటిగా ఒక ఎడిటర్గా బాధ్యతలు తీసుకుని నేను ఉన్నాను, మీరు నడిపించండి అని ఎంతో అద్భుతమైన సంపాదకీయాలు మరి కరెంట్ అఫైర్స్ మీద కానీ సాహిత్యం మీద కానీ అనేక సంపాదకీయాలు రాసి ఒక సంచలనమైనటువంటి సంపాదకీయాలు రాసినటువంటి వ్యక్తి. ఆ సంపాదకీయాలన్నీ కూడా మరి అన్ని మాధ్యమాల్లో, మరి వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో కూడా ప్రాచుర్యమే అనేక మంచి పేరు వచ్చింది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ఆమె ముక్కుసూటితనం కొంతమందికి నచ్చక కొంతమంది అబ్జెక్షన్లు కూడా పెట్టినటువంటి సందర్భం ఉంది సార్ అని నాకు ఫోన్లు చేసి చెప్పేవారు. పర్వాలేదమ్మా, మీరు మనం ఒక సిద్ధాంతం కోసం పోరాడేటప్పుడు, ఒక మంచి సమాజం కోసం మన సాహిత్యాన్ని, మన పత్రికను వెలువరుస్తున్నప్పుడు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, మీకు నేను అండగా ఉంటాను అని మాత్రం నేను ఆ ఇన్సూరెన్స్ ఇవ్వగలిగాను. అటువంటి అనుబంధం మాకు రోహిణి గారితో మా విమల సాహితీకి ఉన్నటువంటి అనుబంధం. అయితే సాహిత్యంలో రోహిణి గారి పంత ప్రత్యేకమైనది. ప్రతి విషయాన్ని కూడా ఒక సంపూర్ణ అవగాహన సంపాదించుకున్న తర్వాతనే ఆ సబ్జెక్ట్ మీద ఎంతో రీసెర్చ్ చేసి, అంటే తనకు ఉన్నటువంటి మానవీయ సంబంధాలు లేక ఆ అనుభవాలు, చిన్నప్పటి అనుభవాలు కానీ వాటిని ఆ తర్వాత దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పరిశోధన చేసి దాన్ని ఒక చక్కటి కథగా, కవితగా మలవటంలో ఆవిడకి ఆవిడే ప్రత్యేకం రోహిణి గారు. అంటే ఒక మంచి డ్రామాటిక్ టర్న్ కూడా దాంట్లో ఉంటుంది ప్రత్యేకంగా. ముఖ్యంగా నల్లసూర్యుడు అనే పుస్తకంలో, విజయమహల్ కథల సెంటర్, ఈ రెండు కూడా ఆవిడకి చాలా మంచి పేరు వచ్చింది. ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి పాత్రల వల్ల కానీ, మరి ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి ఆదర్శాల వల్ల కానీ చాలా గొప్ప పేరు వచ్చింది. అయితే దురదృష్టవశాత్తు మరి సిండికేట్లు రాజ్యం వెళ్తున్నటువంటి సాహిత్య వాతావరణంలో ఏ సిండికేట్కు చెందని రోహిణి గారికి అంతగా మరి అవార్డులు కానీ ఆ రివార్డులు కానీ రాలేదు. వచ్చాయి, బాగానే వచ్చాయి, కానీ ఇంకా దానికి నేను అనుకున్న దానికన్నా చాలా అసంతృప్తికరంగా అనిపించింది.
ఎక్కడ పడినా సిండికేట్లు, ఎవరికి వాళ్ళు, ఏ గ్రూపులు వాళ్ళు, ఆ గ్రూపులు వాళ్ళ ఆ లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే ఇప్పించే పరిస్థితుల్లో రోహిణి గారికి కొంత సాహిత్యపరంగా మరి అన్యాయం జరిగిన మాట వాస్తవం అయినా కానీ ప్రజల పరంగా ప్రజలలోకి వెళ్ళినటువంటి గొప్ప సాహిత్యంగా అది ఎప్పటికీ నిలిచి ఉంటుందని మాత్రం నేను ఖరాఖండిగా చెప్తున్నాను. దాంట్లో మీకు ఒక మంచి పాత్రను చెప్తాను, పరిచయం చేస్తాను. దొడ్డెత్తే నరసమ్మ అని ఒక పాత్ర ఉంటుంది. ఒక ముసలావిడ, ఆ రోజుల్లో మాన్యువల్ స్కావెంజర్, ఒక మాన్యువల్ స్కావెంజర్ ప్రతి ఇంటికి వెళ్ళి ఒక దీంట్లో ఒక డబ్బాలో పోసుకొని దాన్ని మనం వదిలినటువంటి మలమూత్రాలు వాటిని తీసుకొని వెళ్ళి బయట ఎక్కడో పారబోస్తూ ఉంటారు, కాలువ దగ్గర ఎక్కడో. ఆ నర్సమ్మ పాత్రని ఎంత గొప్పగా చిత్రీకరించారంటే, నర్సమ్మ పాత్ర, నర్సమ్మ కూతురు, నర్సమ్మ మనవడు, వీళ్ళ ముగ్గురు పడుతున్నటువంటి బాధలు. ఆ నర్సమ్మ మనవడితో మరి ఆ ఒక పాపకి పరిచయం ఉంటుంది. ఆ పాప ఎవరో కాదు, నేను అనుకోవడం రోహిణి గారే ఉండి ఉంటుంది. ఆ చిన్నతనంలో ఆ తన సొంత అనుభవాలనే మరి ఈ విధంగా ఆ కథగా మార్చారు. చివరలో ఆ నర్సమ్మ వస్తుందంటేనే దూరంగా జరిగిపోయే మరి ఆవిడ ఒక దళిత కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. మరి ఆ రోజుల్లో మాన్యువల్ స్కావెంజర్స్ అంటే ఏదో కొంతమంది కొన్ని వర్గాలు మాత్రమే చేయగలరు, కానీ ప్రతి ఒక్కళ్ళు ఆ మాన్యువల్ అది దాంట్లో చేయటం అనేది సాధ్యం కాదు. అది ఎంతో దుర్భరమైనటువంటి వృత్తి. మరి అటువంటి వృత్తిలో ఉన్నటువంటి ఆవిడ ఆమె వస్తుందంటేనే రోడ్డు మీద లేకపోతే ఆ వీధుల మీద నడుస్తుందంటేనే అందరూ తొలగిపోయే దృశ్యం మనకు కనిపిస్తూ ఉంటుంది ఆ కథలు. అటువంటి పరిస్థితుల్లో ఒక వర్షాకాలంలో, ఒక వర్ష బీభత్సంలో వారం పాటు కురుస్తున్నటువంటి వర్షాల్లో మరి రాదు ఆవిడ. ఎందుకు రావడం లేదు ఏంటంటే ఆ పాక కూలిపోయి ఆమె చనిపోయి ఉంటుంది. అయితే అక్కడ మానవీయ కోణం ఏంటంటే, అక్కడ అప్పటి వరకు ఆమెను అసహించుకున్నటువంటి ఆ వీధిలో ఉన్నటువంటి వారు, ఆ సమాజం, ఆ అగ్రవర్ణ సమాజం కూడా వాళ్ళందరూ కూడా వాటిలో మనసును తట్టి వాళ్ళందరూ వెళ్ళి ఆవిడ్ని మరి అంత్యక్రియలు చేయడం అనేది గొప్ప సందేశాత్మకమైన విషయం అని నేను గర్వంగా చెప్తున్నాను. సమాజానికి ఇంతకన్నా గొప్ప సందేశం ఏ కథలో ఉంటుందని కూడా నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ప్రతి కథ అంతే. ఒక యానాది కుర్రవాడితో ఒక సాంప్రదాయ కుటుంబం అయినటువంటి అగ్రవర్ణ అమ్మాయికి జరిగినటువంటి వివాహం, లేకపోతే వాళ్ళ ప్రేమ, వాళ్ళ మధ్య చిగురించిన ప్రేమ, ఆ మధ్యలో ఒక చిన్న పాప ఉంటుంది. ఆ పాప ఆ వారి మధ్య ఉన్నటువంటి సంబంధం, ఆ పాప వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న రాయబారిగా ఉంటుంది. ఇటువంటి కథలు అనేకం. ఒక యానాది కుర్రవాడితో, యానాది కుర్రవాడు అంటే he is the most backward class in the society. దాదాపుగా ఇంకంతకన్నా ఎవరు ఉండరు. ఎరుకుల యానాదులు, దళితులు అంటేనే ఒక అటువంటి యానాది కుర్రవాడితో ఒక సాంప్రదాయ అగ్రవర్ణ అమ్మాయికి మరి ఒక మంచి ప్రేమ, అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ చిత్రించిన తీరు చాలా రమణీయంగా ఉంటుంది. ఆ కథ కూడా చివరిలో ఒక మంచి ఒక హ్యాపీ ఎండింగ్, ఒక సుఖాంతం కావడం అనేది చాలా సంతోషకరమైన పరిణామం. అన్నీ కూడా రోహిణి గారి సాహిత్యంలో కానీ రోహిణి గారి ఆ కథల్లో ముఖ్యంగా పాత్రలు ఎప్పుడూ కూడా మనతో పాటు తిరుగుతున్నట్టే ఉంటాయి. అవి ఒక సుఖాంతంగా, ఒక సందేశాత్మకంగానే ముగుస్తాయి. ఏది కూడా ఒక దుఃఖాంతంగా లేకపోతే ట్రాజిక్ ఎండింగ్ అనేది, ముగింపు అనేది ఎక్కడా మనకి కనిపించదు. అటువంటి గొప్ప కథలు రాశారు. ఇప్పుడు ఈరోజు మరి దిగులు వర్ణం అనే పుస్తకాన్ని తీసుకురావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆవిడ ఆ కవితల్ని కూడా నేను చాలా ఫాలో అయ్యాను. ఎక్కువ నేను చదవని కూడా కొన్ని ఉన్నాయి. ఆ స్వేచ్ఛ కోసం తపన ఎలా ఉంది ఆవిడలో, మరి ప్రపంచం మీద ఉన్నటువంటి ప్రేమ, ప్రపంచానికి ఏ విధంగా స్వేచ్ఛ కావాలి, మరి మనుషులు ఏ విధంగా కబంధ హస్తాల్లో మరి ఉండిపోతున్నారు, మరి అంటే ప్రభుత్వాల వలన అయితేమి, అనేక కట్టుబాట్ల వలన అయితేమి, ఏ విధంగా వీటిల్లో ఉండిపోతున్నారు అనే దాని గురించి ఒక బాధతో, ఒక ఆవేదనతో రాసినటువంటి స్వేచ్ఛ ఒక స్వప్నం అని ఒక మంచి కవిత గురించి రెండు మాటలు మాట్లాడతాను. ఈ స్వేచ్ఛ పంజరాన్ని వీడి ఎగరాలని ఉంది, నింగి అంత ఉన్నతంగా ఎదగాలని ఉంది, విజయమే అంతిమ లక్ష్యంగా స్వప్నించింది. ఇంతలోనే ఏ కాల సర్పం కాటేసిందో, ఏ నమ్మక ద్రోహం ఆవేదనలో ముంచిందో, ఏ దుఃఖం ఓపలేనిదైందో, ఏ నిరాశ గుండెను చీల్చిందో, ఏ నిస్పృహ మనసును నిస్తేజపరిచిందో, ఏ అపజయం ఉరినెక్కి ఉసురు తీసుకోమందో, ఏ ఓటమి కాటికి పొమ్మందో ఏమో, మరణకాంక్ష వెనుక ఏ నిగూఢ విషాదం దాగుందో అని అంటూ స్వేచ్ఛను నిర్వచించను. మీరెవరు అసలు స్వేచ్ఛను నిర్వచించడానికి? మీరెవరు? మీరు ఆ హద్దులు పెట్టడానికి మీరెవరు ఆ స్వేచ్ఛకి అని. స్వేచ్ఛ ఇప్పుడు పంజరంలో లేదు. ఆత్మను పదే పదే క్షోభ పెట్టకండి. మీ మేడి పండు సానుభూతి చూపకండి. మీ మేకవన్య నాల్కలతో ప్రవచనాలు చెప్పకండి అంటూ చివరగా స్వేచ్ఛ నీడన మొలకెత్తిన చిన్నారి మొక్కను పచ్చగా వెదగనీయండి, స్వేచ్ఛను స్వప్నించనీయండి అని ముగిస్తారు. ఎంత అద్భుతమైన భావన.
స్వేచ్ఛ గురించి ఇంతగా తపన పడే రచయిత్రులు మనకి ఉన్నంత కాలం ఎటువంటి ఒత్తిడులైనా, ఎటువంటి మరి బాహ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎదురైనా కానీ సాహిత్యం ఎప్పటికీ మరి ప్రజల్ని చైతన్యపరుస్తుందని అని చెప్పడానికి ఈ కవిత చాలు. రోహిణి గారు, మీకు అభినందనలు ఇటువంటి గొప్ప కవిత రాసినందుకు. ఇంకా ఒకటి రెండు మరి సారు అధ్యక్షుల వారు రామిరెడ్డి గారు మరి నాకు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఒకటి రెండు కవితల్ని నేను ప్రస్తావించి నేను ముగిస్తాను. ఆ పిజ్జా డెలివరీ బాయ్ గురించి అద్భుతమైన కవిత. ఒక డెలివరీ బాయ్ని కూడా ఆ రోహిణి గారు ఎంతగా మరి అభిమానిస్తారు, ప్రేమిస్తారు. తన కొడుకుగా ధీమా, దాని పేరు, కవిత పేరు. ఆవిడకి అంత ప్రపంచం అంతా కూడా తన బంధువులే. ప్రపంచంలో ఉన్నటువంటి పిల్లలందరూ తన కూతురు కొడుకు వయసులో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా తన పిల్లలే. ఆ ఇంట్లో పిల్లులే కాదు, పిల్లలు కూడా, మిగతా పిల్లలు, వారి బంధువులు, వారి పిల్లలు, పిల్లల స్నేహితులు అందరూ కూడా తిరుగుతున్నటువంటి ఒక గొప్ప స్వాప్నిక సమాజం. మనం అందరం బయట ఊహించుకుంటా ఉంటాం, అది మనకి వాళ్ళ ఇంట్లో కనిపిస్తూ ఉంటుంది. అపూర్వ ఆదర్శ దంపతుల నీడలో చల్లగా ఉంటారు వాళ్ళ పిల్లలు. అటువంటి అద్భుతమైనటువంటి వాతావరణం వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఆ దాంట్లో ధీమా అనే కవితలో పిజ్జా డెలివరీ బాయ్ గురించి ఎంత ఆర్ద్రంగా రాస్తారు. అతడు పిజ్జా డెలివరీ బాయ్, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. అలసటతో ఇంటికి వచ్చిన నాకు వంటింట్లో అడుగు పెడితే నీరసం. అతను గుర్తుకు వస్తాడు ఆ క్షణం. క్షణాలో ప్రత్యక్షమవుతాడు పిజ్జాతో. వెళుతూ వెళుతూ కాసిన్ని నవ్వులను పిజ్జాతో పాటు డెలివరీ చేసి పోతాడు. నవ్వులన్నీ ఏరి మూట కట్టుకున్న నాకు నా వలపు పిలుపు ఎక్కడుందో తెలిసింది. ఇప్పుడు అతనికి పిజ్జా ఆర్డర్ చేయటం లేదు. నేను ఇంటికి వచ్చేసరికే టేబుల్ మీద తిండి, పెదవుల్లో నవ్వులు సిద్ధంగా ఉంచుతాడు. అంతరాలు అహాలు లేవు మాకు. ఉండేది ఒకరంటే ఒకరికి నమ్మకం, కడదాకా కలిసి ఉందామంటే ధీమా. ఎన్నటికీ కరిగిపోని వలపు మాది ప్రేమ కులం, మేము ప్రేమికులం అని ముగిస్తారు. ఆ ధీమా అనేది ఏ విధంగా ఇస్తుంది అనేది ప్రేమ ఇచ్చే ధీమాని చాలా గొప్పగా చెప్తారు. ఇక అందం యొక్క నిర్వచనాన్ని ఒక కవితలో వ్యక్తపరుస్తారు. అందం అనే కవితలో ఒక ముఖం మీద ఒక ముడతైనా ఉండకూడదు, ఒక మచ్చైనా కనిపించకూడదు. Orange peel pack, Multani face pack, 6 పొరల మందాన మేకప్ క్రీమ్ వేసిన చిరునవ్వు ఆభరణంగా లేని ముఖార విందానికి వ్యర్థమేగా. నిజమే, స్వచ్ఛమైనటువంటి నవ్వుతో మరి ఒక మనకు కనిపించే రోహిణి గారి అటువంటి వ్యక్తులు మనకి మన ముందు ప్రత్యక్షం అయ్యేటప్పుడు ఇవన్నీ కూడా వేస్టే అనిపిస్తుంది. గాజులు ధరించిన ఆ చేతికి సాయం అడిగే మరో చేతికి సాయం చేయూతనియ్యకపోతే ఆ గాజుల సవడి వ్యర్థమేగా. ఉడతలు పడిన మెడ నుంచి హృదయం దాకా ధరించిన సువర్ణ హారం నలుగురిలో మన అంతస్తును చూపిస్తుంది. కానీ హృదయ సౌందర్యాన్ని చూపే ఆభరణమేది? ఇది ప్రశ్న, అసలైన ప్రశ్న. హృదయ సౌందర్యాన్ని చూపించే ఆభరణం ఎక్కడదమ్మా మీకు? ఇవన్నీ వేస్తున్నారు, బాగానే ఉంది, గాజులు వేశారు, ఆభరణాలు వేశారు, ముల్తానీ బ్యాగ్ వేశారు, ఇవన్నీ వేశారు, కానీ అసలు సౌందర్యం మీ దగ్గర లోపించింది అని మరి ఒక సందేశాన్ని సమాజానికి, ముఖ్యంగా మహిళామణులకు కూడా ఇస్తున్నారు. అంటే మహిళామణులే కాదు, ఈ రోజుల్లో మగవాళ్ళు కూడా చాలా రకరకాలుగా తయారవుతున్నారు. కాబట్టి అందరికీ అది ఒక మంచి సందేశం. ఇటువంటి అన్ని కవితలు అద్భుతంగా రాశారు. ఈ కవిత మరి ముఖ్యంగా దీని కవర్ పేజీ ఒక ప్రత్యేకమైనటువంటి ఉంది, విభిన్నంగా. అదేంటంటే ఒక వెలుగు చూపిస్తుంది. అంటే చీకటిలో, కారు చీకటిలో ఒక చిన్న లాంతరు దీపం మనకు ఒక వెలుగును చూపిస్తుంది. అదేవిధంగా రోహిణి గారి కవిత్వం, రోహిణి గారి సాహిత్యం ప్రపంచానికి ఈ కారు చీకటిలో కమ్ముతున్నటువంటి ఒక రోజు రోజుకి మరి ఇంకా పురాతన వ్యవస్థలోకి నెట్టబడుతున్నట్టే ప్రపంచంలో మనకు ఒక కారు చీకటిలో కాంతిరేఖ ఈ దీపంగా మనం భావించవచ్చు అని చెబుతూ మరి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి రోహిణి గారికి, అధ్యక్షులు రామిరెడ్డి గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ప్రధాన సూత్రధారులు ముని సురేష్ పిల్లయ్య గారికి, దొండపాటి కృష్ణ గారికి, పెమ్మరాజు గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.